Hi friends, welcome to Shalini Nature Videos.
ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మనం సాధారణంగా కేజీ నెయ్యి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు మాత్రమే కొంటూ ఉంటాం. అయితే gujarathలోని ఇప్పుడు చూస్తున్న నెయ్యి కొనాలంటే మాత్రం మన ఆస్తులు అమ్ముకోవాల్సిందే. ఎందుకంటే దాని ధర కేజీ మూడు వేల ఐదు వందల నుంచి రెండు లక్షల వరకు ఉంటుంది. అమ్మో, అంత రేటు పెట్టి నెయ్యి ఎవరు కొనుక్కుంటారు అనే సందేహం మీకు రావచ్చు. అక్కడే ఉంది అసలు ట్విస్ట్. gujarathలోని గోండాల్లో రమేష్ బాయ్ రూపుదేలియా అనే రైతు ఒక గోశాలను నడుపుతున్నాడు. అక్కడ లభ్యమయ్యే ఆవు పాలతో నెయ్యిని చేసి దాని నుంచి రకరకాల ఉత్పత్తులు తయారు చేస్తూ ఉంటాడు. ఈ ఇతను చేసే నెయ్యిలో కుంకుమ పువ్వు, పసుపు, పిప్పళ్ళు, గులాబీ రేకులు, మందారాలు ఇలా ఎన్నో రకరకాల మూలికల్ని ఆ నెయ్యిలో కలుపుతూ ఉంటాడు. అంతేకాదు, దాదాపు ముప్పై ఒక్క లీటర్ల పాలుకు వచ్చిన వెన్నను కాచి అందులో ఈ వనమూలికల్ని వేసి కేజీ నెయ్యి అయ్యే వరకు బాగా మరిగిస్తాడు. చిక్కగా అయిన ఈ నెయ్యిని తినడానికి మాత్రం వాడరు, కేవలం చర్మానికే రాస్తూ ఉంటారు. కాస్త రాసుకుంటే తలనొప్పి, చర్మ వ్యాధులు తగ్గుతాయట. వాసన చూడడం వల్ల దగ్గు అదుపులో ఉంటుందట. చర్మం పైన మొటిమల్ని, నల్ల మచ్చల్ని అదుపు చేస్తుందట ఈ వనమూలికల నెయ్యి. దీన్ని అన్ని అనుమతులతో ఈ ఔషధాల నెయ్యిని ఈ రమేష్ అనే అతను తయారు చేస్తున్నాడు. america, canada, సౌదీ అరేబియాతో పాటు దాదాపు వంద దేశాలకు ఈ తయారు చేసిన నెయ్యిని పంపుతూ ఏడాదికి సుమారుగా పది కోట్ల దాకా సంపాదిస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.